Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని Y junction bypass road Brahmaiah street దగ్గర కేశవరెడ్డి స్కూల్కి ఎదురుగా శుక్రవారం RBN సోలార్ షోరూంను ప్రారంభించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద గృహ వినియోగదారులకు అవసరమైన ప్యానళ్లను పంపిణీ చేస్తామని ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ పాపిరెడ్డి రాజశేఖర రెడ్డి వెల్లడించారు.
మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు అనేది విపరీతంగా ఈరోజు మనం చూస్తున్నాం. కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టేంత విధంగా ఉంది. అలాంటి పరిస్థితి నుంచి మనమే మన ఇంటి మీద ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని రూఫ్ టాప్ నిర్మించుకొని దాని ద్వారా మనమే కరెంటు ఉత్పత్తి చేసుకొని మనం వాడుకుంటూ మిగిలిన ఏదైతే ఉందో ఎక్స్ట్రా అనేదంతా కూడా గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ ప్రతి యూనిట్కి మూడు రూపాయల పది పైసలు ప్రతి ఆరు నెలలకు మనకు అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీన్ని కూడా అందరూ కూడా ఇంటిపైన పెట్టుకున్న దానికి వీలు పడదు, కొంతమందికి స్తోమత తక్కువ ఉంటుంది కాబట్టి దానివలన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే టోటల్ యూనిట్ కాస్ట్ త్రీ కిలోవాట్కి మూడు రెండు లక్షల పదివేల రూపాయలు అలాగా తీసుకుంటున్నారు రకరకాల కంపెనీలు రకరకాల నాణ్యతను బట్టి. అలాగే ఏమవుతుందంటే ఆ కట్టేటువంటి అమౌంట్లో కూడా కేవలం పది శాతం అమౌంట్ మీరు కట్టగలిగితే, కస్టమర్ కట్టగలిగితే తక్కిన మిగతా ఏదైతే ఉందో రెండు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే దానికి అవకాశం ఉంది. ఆ బ్యాంక్ లోన్లో కూడా ఏదైతే మోడీ గారు ఈ బ్యాంకుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం వర్తించే దానికోసమని ఆయన కేవలం సిక్స్ పర్సెంట్తోనే వడ్డీతోనే ఈ కస్టమర్లకు రుణాలు అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు బ్యాంకులను సమన్వయపరుచుకొని సోలార్ కావాలని చెప్పేసి బ్యాంక్ దగ్గరికి వెళ్తే చాలు, ఇప్పుడు రెండు లక్షల రూపాయలు దీనిపైన లోన్ వస్తుంది, లోన్ ఇస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనము రానున్న రోజుల్లో ఏ ఒక్క యూనిట్ కూడా మనం గవర్నమెంట్ ద్వారా మనం తీసుకోకుండా ప్రతి ఒక్క యూనిట్ మన అవసరాలు, ఫ్రిడ్జ్ కావచ్చు, కూలర్ కావచ్చు, అదేవిధంగా ఏసీలు కావచ్చు, ఏదైనా కూడా మనము మనమే ఉత్పత్తి చేసుకొని మనమే మన అవసరాలు ఉపయోగించుకొని మిగతాది గవర్నమెంట్కి ఇచ్చే విధంగా ప్లాన్ చేసినారు.
ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం కింద ఈ ట్రూజెల్ కంపెనీ వాళ్ళు సోలార్ పెట్టినారు కాబట్టి చాలా బాగుంటుంది అనేది కూడా మేము కూడా అనుకుంటున్నాము. ఇప్పుడంతా ఇప్పుడు రాబోయే కాలంలో కరెంట్ ఛార్జీలు ఎక్కువైపోతున్నాయి, రోజు రోజు విపరీతంగా పెరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని సబ్సిడీ కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది. మనము దగ్గర దగ్గర ఇది మనకు ఎయిటీ పర్సెంట్ ఆదా అవుతుంది కరెంట్ ఛార్జీలలో కానీ ఏదైనా. కాబట్టి మనం ఇది అందరూ వాడుకోవాలని.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.